Rangareddy జిల్లా శంకర్పల్లిలో దారి దోపిడీ కేసుని పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఏడుగురిని అరెస్ట్ చేశారు. దారి దోపిడీపై వారిని విచారిస్తున్నారు. నిందితులు పథకం ప్రకారమే దోపిడీకి పాల్పడినట్టు తెలుస్తోంది. నిన్న రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సినీ ఫక్కీలో దాడి దోపిడీ జరిగింది. హైదరాబాద్కి చెందిన రాకేష్ అగర్వాల్ అనే వ్యాపారి 40 లక్షల రూపాయల్ని తీసుకువెళ్తున్నాడనే సమాచారంతో అతడి కారుని నలుగురు దుండగులు వెంబడించారు. వ్యాపారి కారుని ఢీకొట్టడంతో పాటు అతడి కళ్లలో కారం చల్లి డబ్బులు తీసుకుని పారిపోయారు. అయితే దుండగులు ప్రయాణిస్తున్న కారు సైతం బోల్తా పడింది. అప్పటికే స్థానికులు వెంటపడుతూ ఉండటంతో కార్ని అక్కడే వదిలేసి అందిన కాడికి డబ్బులు తీసుకుని ఉడాయించారు. రాకేష్ అగర్వాల్ తన దగ్గర పనిచేసే సాయిబాబా మణిలని వికారాబాద్ వెళ్లి ఓ వ్యక్తి నుంచి 40 లక్షల రూపాయలు తీసుకురావాలని పంపించాడు. వారిద్దరూ డబ్బులు తీసుకుని వికారాబాద్ నుంచి హైదరాబాద్కి తిరుగు పయనమయ్యారు. అయితే వారిని నలుగురు వ్యక్తులు వెంబడించారు. షెఫ్ డిజైర్ వాహనంలో వెంబడించి హుస్సేన్పూర్ గ్రామ శివారులో నిర్మానుషమైన ప్రాంతంలో వాహనాన్ని అడ్డగించారు. వారిలో ముగ్గురు వ్యక్తులు మొహాలకి మాస్క్ ధరించి బాధితుల కారు దగ్గరకొచ్చి డ్రైవర్ కళ్లలో కారం చల్లి వెనక సీట్లో కూర్చున్న సాయిబాబా అనే వ్యక్తిపై రాయితో దాడి చేశారు. అనంతరం వారి దగ్గరున్న 40 లక్షల రూపాయల్ని దోపిడీ చేసి పరారయ్యారు. ఇలా పారిపోతున్న క్రమంలో 4 కిలోమీటర్లు దాటిన తర్వాత కొత్తపల్లి గ్రామ శివారులో నేరస్తుల కార్ అదుపు తప్పి పక్కనే ఉన్న కల్వర్ట్ని ఢీకొట్టి బోల్తా పడింది. వెంటనే నేరస్తులు కారులో నుంచి బయటకొచ్చి కార్ని అక్కడే వదిలి డబ్బు తీసుకుని పారిపోయారు. కార్ బోల్తా పడిన శబ్దం రావడంతో చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న ప్రజలు సంఘటనా స్థలంలో గుమిగూడారు. ఆపై పోలీసులకి సమాచారం అందించారు. వెంటనే రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శంకర్పల్లి పోలీసులు, నార్సింగి ఏసీపీ రమణగౌడ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సాయంతో ఆధారాల్ని సేకరించారు. నిందితులు పారిపోతున్న దృశ్యాలు స్థానికంగా ఉన్న ఓ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. పోలీసులు 4 బృందాలతో గాలించి నిందితుల్ని అరెస్ట్ చేశారు.